జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 55వ పుట్టినరోజు సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉదయగిరి జనసేన పీఓపీ సమన్వయకర్త కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పంచిపెట్టుకున్నారు. రోగులకు దుప్పట్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో రాజకీయంగా మరింత ఎదిగి సుపరిపాలన అందించే దిశగా అడుగులేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు అల్లూరి రవీంద్ర, రసూల్ పఠాన్, కిరణ్, నాగిల రవి, మహేష్, సరిత, కేశవ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 55వ జన్మదినోత్సవం సందర్భంగా జనసేన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి 8 మండలాలలో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఉదయగిరి హెడ్ క్వార్టర్ నందు జిహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, దుప్పట్లు మరియు బ్రెడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి డాక్టర్ గారికి, ఇక్కడ ఉన్న సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఉదయగిరి నియోజకవర్గ ఉదయగిరి శాఖలో ఉన్నటువంటి జనసేన ఉదయగిరి శాఖకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన జనసేన అందరికీ కూడా మా అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో కలకాలం నూరేళ్లు ఉండాలని చెప్పని, గత ఎన్నికల్లో సాధించినటువంటి 100% స్ట్రైక్ రేట్ని మరలా మరలా సాధించాలని చెప్పని, ఎంతో ఉన్నత శిఖరాల్లో ఆయన ఉండాలని చెప్పనని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జనసేన అధినేత డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గారి 55వ జన్మదినోత్సవ సందర్భంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కలిసి ఒక గొప్ప సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో ముఖ్య భాగంగా ప్రతి ఒక్క పేదవాళ్ళకి బెడ్షీట్ ప్లస్ తినేదానికి బ్రెడ్ మన హాస్పిటల్లో వచ్చినటువంటి పేషెంట్లకి, పేషెంట్ బంధువులకి సరఫరా చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో ఇంకా ఇంకా వీళ్ళు చేయాలని, ఇంకా పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ happy birthday Pawan Kalyan, happy birthday, happy birthday, happy birthday.